శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసు తన శిష్యులతో ఈ యొక్క వాగ్దానమును తను తెలియజేస్తున్నాడు. ప్రభువుకు విశ్వాసంతో వెంబడించిన వారిని ఈ లోకంలో ఆయన గొప్పగా నడిపించే దేవుడై ఉన్నాడు. దేవుని దృష్టిలో మనమందరమును ప్రభువు నామాన్ని కలిగి ముందుకు సాగుతున్నప్పుడు అపనమ్మకం లేకుండా నమ్మకం కలిగి విశ్వాసంలో ముందుకు వెళ్ళాలి. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఏది కూడా లేదు. వాక్యంలో మనం చూడగలం, యేసు వారిని చూసి ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ముందుకు వెళ్తూ ప్రభువుకు మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా, సేవకునిగా, సేవకురాలుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించిన మహిమ చెల్లించుకొని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.